హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. varalakshmivratham రోజు వ్రతం చేసేవారు పాటించాల్సిన కొన్ని నియమాల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయండి. varalakshmivratham చేసుకునేవారు కొన్ని నియమాలు పాటించడం వల్ల మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్యం అయితే లభిస్తుంది. varalakshmivratham చేయాలనుకునేవారు ఉదయాన్నే వ్రతం ప్రారంభించాలి. ఇక వ్రతం చేసే స్త్రీలు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు దుస్తులు అయితే ధరించాలి. కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్లు పెట్టుకొని చేతులకైతే నిండుగా గాజులు వేసుకొని lakshmidevi స్వరూపమైన గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అయితే గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకరించాలి. ఇల్లంతా శుభ్రం చేసి తలస్నానం చేయాలి. varalakshmivratham చేసేవారు ఇంట్లో పాలు పొంగిన తర్వాత ఆ పాలతో అమ్మవారికి పరమాన్నం చేసి అయితే నివేదించాలి. ఇక varalakshmivratamలో అమ్మవారికి సమర్పించే చీరతో పాటు రెండు తమలపాకులు, అరటి పండ్లు, రెండు ఒక్కలు, పసుపు, కుంకుమ, గాజులు, నానబెట్టిన శనగలు అమ్మవారికి అయితే ఫోటో దగ్గర పెట్టి నమస్కరించుకోవాలండి. ఇక వరలక్ష్మి పూజలో అయితే తొమ్మిది రకాల నైవేద్యాలు అమ్మవారికి నివేదించాలి. కనీసం మూడు రకాలైన నివేదించాలి, వీలైతే ఐదు రకాలైనా పెట్టొచ్చు. ఇక అమ్మవారికి నివేదించే నైవేద్యాలలో పరమాన్నం, పులిహోర, దద్దోజనం, పానకం, చలిమిడి, వడపప్పు, నానబెట్టిన శనగలు, గారెలు, బూరెలు ఇలా మీ వీలుని బట్టి అమ్మవారికి నైవేద్యాలు అయితే నివేదించాలి. పూజలో తప్పనిసరిగా తులసి దళాలను అయితే పెట్టుకోవాలి. ఇరవై ఒక యాలకులను అయితే దారానికి గుచ్చి lakshmidevi చిత్రపటానికి అయితే వేయాలి. ఇక అమ్మవారి పూజలో ఐదు రకాల పండ్లు ఉండేలా అయితే చూసుకోవాలి. లేదంటే కనీసం అరటి పండ్లు అయినా పెట్టాలి. ముఖ్యంగా varalakshmivratham రోజు మట్టి ప్రమిదలో అయితే దీపారాధన చేయాలి. లేదంటే వెండి కుందుల్లో అయినా దీపారాధన చేయొచ్చు. అయితే విశేషంగా varalakshmivratham రోజు ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు కదా. ఇక ఈ varalakshmivratham రోజున ఒక ఉప్పు దీపం వెలిగిస్తే చాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. varalakshmivratham రోజు ఉప్పు దీపం వెలిగించలేని వారు ఏదో ఒక శ్రావణ శుక్రవారం రోజు ఈ ఉప్పు దీపాన్ని వెలిగించవచ్చు. ఇక అమ్మవారి పూజలో రెండు ఏనుగు విగ్రహాలు అయితే ఉండేలా చూసుకోవాలి. ఇంకా అమ్మవారికి పెట్టే నైవేద్యం వేడిగా లేకుండా చూసుకోవాలి. varalakshmivratham చేసుకునేవారు తప్పనిసరిగా కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. కలశం అమ్మవారి స్వరూపం కాబట్టి శుక్రవారం వ్రతం అయిన తర్వాత రోజు అంటే శనివారం రోజు కలశాన్ని అయితే కలపాలి. కలశంలో ఉన్న నీటిని ఇల్లంతా చల్లి మిగిలిన నీటిని మొక్కలకైతే పోయాలి. కొబ్బరికాయని అంటే కలశంపై పెట్టిన కొబ్బరికాయని ప్రసాదంగా దేవుడి దగ్గర కొట్టయితే మనం స్వీకరించాలి. శ్రావణ శుక్రవారంలో ఇంకా varalakshmivratham రోజు కనకధార స్తోత్రం, శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో వాళ్ళందరిపై అక్షింతలు అయితే వేసుకోవాలండి. అమ్మవారికి ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. వ్రతం చేసుకున్న తర్వాత ఆడవారు భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ఇల్లంతా తప్పనిసరిగా అయితే ధూపం వేయాలి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే తొలగిపోతుంది. అదేవిధంగా varalakshmivratham రోజు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి.
varalakshmivratham చేసుకునేవారు తప్పనిసరిగా చేతికైతే తోరంనైతే కట్టుకోవాలి. అదేవిధంగా ఇంటికి వచ్చిన ముత్తైదులకి కూడా తాంబూలం సమర్పించాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులను లక్ష్మీదేవితో సమానం కాబట్టి వారికి నుదుటన కుంకుమ పెట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం అయితే సమర్పించాలి. వారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకోవాలండి. ఎంతో పవిత్రమైన varalakshmivratham రోజు గోమాతకైతే ఆహారం పెట్టి ప్రదక్షిణలు చేస్తే lakshmidevi ఆశీస్సులు లభిస్తాయి. శ్రావణ శుక్రవారం రోజు గోమాతను పూజిస్తే సకల పాపాలు కూడా తొలగిపోతాయి. గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి గోవుకు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ప్రదక్షిణలు చేసినట్టే. ముఖ్యంగా ఈ varalakshmivratham రోజున ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్కనైతే పూజించాలి. ఇప్పటివరకు తులసి మొక్క లేదు అనుకునేవారు తులసి మొక్కని తీసుకొచ్చి అయితే పూజ చేసుకోవచ్చు. తులసి మొక్కకు కూడా ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. చూసారు కదండి varalakshmivratham రోజు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. ఈ విధంగా కొన్ని నియమాలు పాటించి lakshmidevi అనుగ్రహాన్ని అయితే సులభంగా పొందొచ్చండి. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.